ఓమి, ఎందుకు కోపం వస్తుంది నీకు? కొడుతున్నావా మమ్మీకి? అబ్బా, కొడతారా అలాగా అమ్మకి? కొడతారా? ఏమైంది? ఎత్తుకోవాలి ఇప్పుడు నీకు. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎన్ని రోజులైంది కదా మనం వీడియో అప్లోడ్ చేసి, సో అందుకోసమే దార నాన్న అమ్మా వీడియో అప్లోడ్ చేసి ఎన్ని రోజులు అయిపోయింది కదా, సో అందుకోసమే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఎక్కడికో వెళ్ళిపోతున్నాం అనేసి అనుకుంటున్నారు, ఎక్కడికి లేదండి, వినాయకుడిని చూడడం కోసం అనేసి వెళ్తున్నాను అనమాట. నేను ఒక్కదాన్నే కాదు, మా ఇరుగు పొరుగు ఆడవాళ్ళం కలిసి వెళ్తున్నాము. సో చందా వేసుకొని చిన్న వినాయకుడిని అయితే తీసుకొని వచ్చాము. ఆల్రెడీ నేను వీడియోలో అప్లోడ్ చేశాను కదా, సో అలా అనమాట. మీరు చూడకపోయి ఉంటే, కొత్త వాళ్ళు అయి ఉంటే చూడండి, నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను. మా ఇంటిగల ఆమె ఆల్రెడీ బయలుదేరిపోయింది, ఇంకా కాజల్ మేము ముగ్గురం కలిసి అయితే బయలుదేరుతున్నాము.
మేముంటున్న గల్లీ అయితే ఇదేనండి ఛత్తీస్గఢ్లోనే. ఇక్కడ చూసారు కదా, కాజల్ వాళ్ళు ఇల్లు కడుతున్నారనమాట. ఇల్లు కట్టేయడం అయితే అయిపోయింది, ఇప్పుడైతే పెయింటింగ్స్ చేస్తున్నారు.
ఇక్కడ
కాజల్ కోసం వెయిట్ చేస్తున్నాము. అందరికీ ముందు బయలుదేరిపోమని చెప్తుంది, కానీ తను మాత్రం చాలా లేట్ చేస్తుంది. కాజల్ 2 రోజుల ముందల నుండి చెప్తుంది, ఎక్కడ మనం గణేష్ బొమ్మలను అయితే చూసుకోలేదు కదా, ఒకసారి ఈ పెట్రోల్ బంక్ దగ్గర చాలా పెద్ద గణేశుడిని పెట్టారంట, చూసుకొని వద్దామనేసి అయితే అన్నది. 2 రోజుల నుండి గాబర్ చేస్తుంది. తీరా మేము బయలుదేరిపోయేసరికి ఆ పిల్ల అస్సలు బయలుదేరలేదనమాట. హాయ్ చెప్పు అంటే చూసారు కదా ఈ పాప ఎలా చేస్తుందో.
చూడండి ఫ్రెండ్స్, అందరం గుంపుగా వెళ్ళామంటే నిజం చెప్పాలంటే అసలు రెడీ అవ్వరు. ఒకరు రెడీ అయితే ఒకరు రెడీ అవ్వరు అనమాట. ఇప్పుడు ఆ పిల్ల కోసం వెయిటింగ్, చీర కట్టుకుంటుందంట, కొంచెం టైం పడుతుంది ఇంకా. సో వాళ్ళు ఇల్లు కడుతున్నారు, పెయింటింగ్లు అయితే వేస్తున్నారు. చూసారు కదా, మస్తు పెయింటింగ్లు అయితే వేస్తున్నారు వాళ్ళు. మేము ఉంటున్న గల్లీ ఇదేనండి.
ఇప్పుడు చూసారు కదా, అసలైన మేడం వచ్చింది. ఇలా రెడీ అయ్యేసరికి ఇంత టైం పట్టిందనమాట. చాలా మంచి అమ్మాయి అండి, చాలా నిజంగా. నేను ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత నిజంగా నాకు ఫుల్ టైం పాస్ అనమాట. చూసారు కదా, వీడియో తీయొద్దు అనేసి అనమాట సెల్ మీద చేయి పెడుతుంది.
టైం హో గయా ఇత్నా ఇత్నా.
అక్కడ వాళ్ళ హస్బెండ్ బెంగళూరులో ఉంటారు కాబట్టి ఇల్లు పని ఎంత అయ్యింది అనేది చూపిస్తుంది అనమాట. ఇక్కడ నా చిన్న కూతురికి సీవ్లెస్ డ్రెస్ మాత్రమే వేసాను, అది కూడా నేనే కుట్టాను అనమాట డ్రెస్. ఎందుకంటే ఎండ విపరీతంగా అనిపిస్తుంది, వేడి వేడిగా అనిపిస్తుంది, అందుకోసమే ఇలా సీవ్లెస్ డ్రెస్ వేసి తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఎంతో దూరం కూడా కాదండి, ఇంటి దగ్గరేనమాట. ఇక్కడ చూసారు కదా, ముందే చెప్పాను ఛత్తీస్గఢ్లో ఇంటింటికి ఒక శివలింగము ఒక నందీజీ అయితే ఉంటారనేసి. సో ఇక్కడ శివుడిని అయితే బాగా కొలుస్తారనమాట అందరూను.
వచ్చేసామండి అసలైన గణేష్ బొమ్మ దగ్గరికి. మేము ఉంటున్న ఛత్తీస్గఢ్లోని కోర్బాలో అయితే ఇలా బొమ్మనైతే డెకరేషన్ చేసి ఇలా ప్రతిరోజు పిల్లలతో గేమ్లు అయితే ఆడిపిస్తున్నారట. మాకు అసలు తెలియదు, మేమైతే కొంచెం ఫీల్ అయ్యాము. ఎందుకంటే పెద్ద పాపకి ట్యూషన్కి పంపించేసి చిన్న పాప నేనే వచ్చామన్నమాట. పెద్ద పాపకి తీసుకొని వచ్చుంటే కొంచెం ఆడుండు కదా, మైండ్ కొంచెం ఫ్రెష్ అయ్యుండు కదా అనేసి నాకైతే అనిపించింది. ఇక్కడ జిలాబీ గేమ్స్ అన్నమాట ఆడిపిస్తున్నారు. ప్రతిరోజు ఇక్కడ గేమ్స్ అయితే ఆడిపిస్తారంట, నాకు తెలీదు. సో ఈ ఆటలన్నీ చూసి నేను కొంచెం ఫీల్ అయ్యాను, అయ్యో పాపకు తెచ్చుంటే ఆడుకుయున్ను కదా అనేసి అయితే అనిపించింది. సో నేనే కాదు అందరము అలానే అనుకున్నాము, మాకు తెలీదు ఇలా గేమ్స్ ఇలాంటివన్నీ ఆడిపిస్తారని. ఇదైతే చిన్నపిల్లల గేమ్స్ అన్నమాట. అండ్ అలాగ 1 సంవత్సరం నుండి అలాగ 12 సంవత్సరాల వరకు అయితే ఇలా గేమ్లు అనేవి ఇక్కడ ఆడిపిస్తున్నారు. సాయంత్రం 4 గంటల నుండి మళ్ళీ 6 గంటలు హారతి ఇచ్చే వరకు అయితే ఇలా ఆడిపిస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ అందరు పిల్లలు కూడా పరిగెత్తుతూ ఇలా జిలాబీ తిని మళ్ళీ ఆ ముందుకి ఎక్కడి నుండి పరిగెట్టి వచ్చారో అక్కడికి పరిగెట్టి వెళ్ళాలి, వాళ్ళే విన్నర్ అనమాట. ఈ ఆటల్లో గెలిచిన వాళ్ళకి లాస్ట్ ఫైనల్ వినాయకుడిని అనిపే రోజు అయితే చిన్న చిన్న గిఫ్ట్లు అయితే ఇస్తారంట. ఇక్కడ దేవుడి దర్శనం అయితే చేసుకొని ఇంకా చైర్ల మీద కూర్చున్నాము. కూర్చుంటే ఇక్కడ వాళ్ళు అనమాట జిలాబీలని ఒక దారంతో కడుతున్నారు పిల్లలు ఆడుకోవడానికి. ఆ జిలాబీల్ని చూస్తుంటే ఒక పక్క నోరు ఊరిపోతూ ఉంది, కానీ అడిగితే ఏమనుకుంటారు ఏమో అని సైలెంట్గా ఉన్నాము. ఇక్కడ చూసారు కదా, ఆ పాప జిలాబీలు దుక్కి ఎలా చూస్తుందో. మరి పెద్దవాళ్ళకి నోరు ఊరిపోతున్నప్పుడు చిన్న వాళ్ళకి ఇంకా ఊరుకుంటారా? ఇంకా ఐట ఐట కట్టే చూస్తూ ఉన్నారు. అందుకోసమే మళ్ళీ మేము రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు మా పిల్లలకి సమోసాలు జిలాబీలు అన్నీ కొనుక్కొని వెళ్ళామన్నమాట. ఇంట్లో కూర్చుంటే ఏ ఖర్చు ఉండదు, బయటకు వెళ్ళామంటే మాత్రం లేనిపోని ఖర్చు ఉంటుంది. ఈ ఆట చూస్తున్నప్పుడల్లా నాకు అనిపించింది, నా పెద్ద కూతురికి తెచ్చుంటే కాస్త చూసున్ను కదా, కాస్త ఆడున్ను కదా అనేసి అయితే అనిపించింది. పాపం ట్యూషన్లో పెట్టేసి అయితే వచ్చేసాను. మళ్ళీ అందరం అనుకున్నాం అనమాట, రేపు ట్యూషన్కి 3 గంటలకు పంపించేసి మళ్ళీ 4 గంటలకైతే ఇలా ట్యూషన్ నుండే డైరెక్ట్ ఇటు వచ్చేద్దాం, పిల్లలు కూడా ఆడుకుంటారు అనేసి అయితే అందరం అనుకున్నాం అనమాట. సరేలే అనేసి ట్యూషన్ మేడం కూడా చెప్పేసాము. ఆడపిల్లల గేమ్ అయ్యింది, మగపిల్లల గేమ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి పెద్ద పిల్లల గేమ్ అయితే పెట్టున్నారు. చూడండి, అంటున్నారు, జిలాబీలు తింటున్నారు, పరిగెడుతున్నారు. ఇదేదో గేమ్ బాగుంది కదండి. గణేష్ మహారాజ్కి జై. ఇలా గేములు అవుతూ ఉండగా మాకెందుకో మళ్ళీ మనసు ఒప్పలేదు.
साले ఏంటి नहीं लग गए, जल्दी जल्दी।
మళ్ళీ లోపలికి వెళ్ళి వినాయకుడిని మళ్ళీ దర్శనం అయితే చేసుకున్నాము. ఈ లోపల పెద్దవాళ్ళు గేమ్ అయితే పెట్టారు. మమ్మల్ని కూడా జాయినింగ్ అవ్వమన్నారు, కానీ మేము జాయినింగ్ అయితే అవ్వలేదు.
సో
మన సైడ్ అయితే మాత్రం రోజుకొక అన్నదానము, ఎక్కడికైనా వెళ్ళి హ్యాపీగా తినేసి రావచ్చు. కానీ ఇక్కడ చూశానన్నమాట, ఒక్క రోజైనా అన్నదానం పెడతారేమో వెళ్దామని, కానీ ఎక్కడ కూడా ఒక్క దగ్గర కూడా నాకైతే భోజనాలు దొరకలేదు.
భోజనాలకు వెళ్ళి ఏదో తినేస్తామనేసి కాదండి, కాకపోతే అదొక సరదా కదా, అందుకోసమే ఇలా అన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends.